ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః.
ఇది సాయిబాబా మందిరం లోపలికి వెళ్ళే దారండి. ఇక్కడ వచ్చేసేసి మనకి మొబైల్ లాకర్ ఉంటుంది. మొబైల్ ఇక్కడ మనం డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఆశ్రమం లోపల మందిరం లోపలికి అలో చేయరు మొబైల్ని. ఇక్కడ ఏదైనా హెల్ప్ కావాలంటే కనుక గుడికి సంబంధించింది ఇక్కడ మనకి అనౌన్స్మెంట్ సెంటర్ ఉంటుంది. అనౌన్స్మెంట్ సెంటర్లో అడిగితే వాళ్ళు చెప్తారు సమాచారం. అలాగే ఇక్కడ షూ స్టాండ్ కూడా ఫ్రీ షూ స్టాండ్ ఉంది. చెప్పులు ఇక్కడ వచ్చేసి షూ స్టాండ్లో పెట్టేసేసి మనం లోపల గుడి లోపలికి వెళ్దాం. ఓకేనండి. ఫ్లవర్స్ ఏమన్నా కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు.
తీసుకోవాలంటే ఏం తీసుకోవాలో చెప్పు.
ప్రసాద్ కూడా ఇక్కడ ఇస్తారు. కాకపోతే ఇది గుడి వాళ్ళది కాదు, ఇక్కడ ప్రైవేట్గా అమ్ముతున్నారు ప్రసాదము. ఇంకా బాబాకి ఏమన్నా కానుకలు ఏమన్నా ఇచ్చుకోవాలన్నా కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసేసి మనకి మొబైల్ కెమెరా లాకరు. ఆ పక్కనే మనకి షూ స్టాండ్ కూడా ఉంది, ఫ్రీ షూ స్టాండ్. అక్కడ మన చెప్పులు కానీ షూస్ కానీ అక్కడ మనము భద్రపరచుకోవచ్చు అనమాట. షూ స్టాండ్. దర్శనానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ మొబైల్ కౌంటర్లో మొబైల్ అలాగే షూస్ ఇక్కడ ఇచ్చేసిన తర్వాత ఇటువైపున లెఫ్ట్ సైడ్లోనే free darshan entry and paid darshan entry అని ఉంటాయి. ఇందులో గేట్ నెంబర్ 6 నుంచి పెయిడ్ దర్శనం ఉంటుంది. గేట్ నెంబర్ 7 అండ్ 8 నుంచి ఫ్రీ దర్శన్ ఎంట్రీ ఉంటుంది. మేము వచ్చేసేసి ఫ్రీ దర్శన్ ఎంట్రీలోంచి వెళ్ళాము, 7లోంచి. మాకు వచ్చేసేసి హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. చాలా ఫ్రీగానే ఉంది. సో దర్శనం అయితే త్వరగానే అయిపోయింది. లోపలంతా కూడా ఖాళీగానే ఉంది మేము వచ్చిన టైంకి. ఓకేనండి. ఈ బయటంతా కూడా ఇక్కడ ఇదంతా కూడా షాపింగ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే గుడికి సంబంధించిన బాబాకి సంబంధించిన ప్రసాదాలు కానీ అన్ని కావాలంటే కనుక మనకి ముందులా ఉంది ఒకటి చోటు, ఇటు రైట్ సైడ్లో. నేను అక్కడికి తీసుకెళ్తాను, అక్కడ ఒకసారి చూద్దాం. ఓకేనండి. మనము ఆ గుడి దగ్గర నుంచి రైట్ సైడ్ తిరిగేసి ఇటు వచ్చాం కదండి. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసేసి మనకి ఇక్కడ సూర్యోదయ అని చెప్పేసి మే హెల్ప్ you ఉంటుంది. అలాగే ఇటు రైట్ సైడ్లో వచ్చేసేసి బాబావారి పెద్ద విగ్రహం ఉంది ఇక్కడ. ఇది పార్క్ లాంటిది అనమాట. ఇక్కడ గుడికి ఏదో దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కాసేపు సేద తీరవచ్చు. బ్యూటిఫికేషన్ అయితే చాలా బాగా చేశారు. గుడి నుంచి ఇక్కడ బయటకు వస్తాం, ఇటువైపు నుంచి బయటకు వస్తాం గుడిలోంచి మనం. ఇక్కడ డొనేషన్ ఆఫీస్ కూడా ఉంది. గుడిలోంచి బయటకు వచ్చిన తర్వాత పక్కనే మనకి షాపింగ్ కౌంటర్స్ ఉన్నాయి. సో బాబా ప్రసాదాలు కానీ లేదంటే విగ్రహాలు కానీ ఇంకా బాబాకి సంబంధించిన ఏమైనా ఇక్కడ నుంచి మనం గుర్తుగా తీసుకెళ్ళాలనుకుంటే కనుక మనం ఇక్కడ నుంచి షాపింగ్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు. చూద్దాం ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఇక్కడ చూద్దాం. ఇక్కడ బాబా ప్రసాదాలు అన్నీ ఉన్నాయి.
ये ड्राई फ्रूट अच्छा क्वालिटी का कितना दाम है? 300 kg। और काला वाला वो भी 300। ఇది కూడా చక్కెరేనా? ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి. ఇది వచ్చేసేసి 320 రూపీస్ చెప్పారు, కానీ ఒక 10 రూపీస్ కూడా తగ్గించమంటే తగ్గించట్లేదు యాక్చువల్గా. కానీ చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి కొన్ని, కానీ తీపి మాత్రం బాగున్నాయి. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీలో ఉంది. ఇటు చివరి వచ్చేసేసి కొంచెం బడుగు బాగుండి కొన్ని గట్టిగా ఉన్నాయి, కానీ బ్లాక్ అయినా ఇది గ్రీన్ అయినా కూడా 240 అంట అవి. ఇవి వచ్చేసేసి మిగతావన్నీ కూడా 300 రూపీస్ చెప్తున్నారు. అవి వచ్చేసి 240 కొంచెం లైట్ పులుపు వస్తుంది అంటున్నారు. పులుపును తీపి. ఇవి మాత్రం తీయగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. కానీ ఇవి అసలే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇవి 320 రూపీస్ చెప్పినవి మాత్రం చాలా బాగున్నాయి. ఈ పక్కన షాప్లోనే టీ అమ్ముతున్నారు. Actually I need to appreciate. ఇక్కడ చూడండి స్టీల్ గ్లాసులు కూడా పెట్టి ఇస్తున్నారన్నమాట చాయ్. యాక్చువల్గా ఇవి వచ్చేసేసి పేపర్ గ్లాసెస్ అంటున్నారు, కానీ పేపర్ గ్లాసెస్కి లోపల ఇంకో లేయర్ ప్లాస్టిక్ లేయర్ వస్తుంది అంటున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసేసి స్టీల్ గ్లాసెస్లో కూడా ఇస్తున్నారు అనమాట. మనకు కావాలంటే స్టీల్ గ్లాసెస్లో ఇస్తారు. ఇది రియల్లీ అప్రిషియబుల్. बहुत अच्छा भैया, स्टील ग्लास भी रखा था। अभी तो ज़्यादा ये प्लास्टिक ये पेपर ग्लास नहीं ले रहे होते ना।
एक्चुअली क्या है कि हम तो यही कोशिश करते हैं कि स्टील के कप में लोग बाग लें, लेकिन चूंकि यहाँ पे कटिंग वाला सिस्टम है, आधी चाय चाहिए होती है लोगों को।
अच्छा है। हाँ, अच्छा अच्छा अच्छा,
अब स्टील का कप तो मैं आधा नहीं दे सकता ना, तो वो इस चक्कर में ये प्लास्टिक के गिलास भी है, नहीं तो ये भी नहीं रखते, स्टील के कप में ही देते हैं।
हाँ, अच्छा, हाँ, बहुत अच्छा है। ఈ షాపింగ్ కాంప్లెక్సెస్కి పక్కనే library of literature based on the life of Shri Saibaba. ఇక్కడ వచ్చేసేసి లైబ్రరీ ఉంది, రీసెర్చ్ కూడా జరుగుతుందని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసేసి మనకి బాబాకు సంబంధించిన సమస్తమైన ఆయన చరిత్రకు సంబంధించిన లిటరేచర్ అంతా కూడా దీంట్లో దొరుకుతుంది. సాయినాథ్ చయ్య బిల్డింగ్ అని చెప్పేసి అందులో ఈ లైబ్రరీ ఉంది. సో బాబాకు సంబంధించిన లిటరేచర్ అంతా కూడా ఇందులో అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసేసి వెండి సామాను కానీ, ఇత్తడి సామాను కానీ, రాగి సామాను దొరుకుతున్నాయి. ఇక్కడ బాబాకు సంబంధించిన ప్రతిమలు ఉన్నాయి, మార్బుల్ ఉన్నాయి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉన్నాయి. రెండింటికి అసలు తేడా కూడా తెలవట్లేదు మనకి. ఏది మార్బుల్ది, ఏది ప్లాస్టిక్ది, ఏది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది అనేది కూడా చెప్పలేకుండా ఉన్నంత క్లోజ్ ఇదిలో ఉన్నాయి. సో కానీ ప్రైస్ మాత్రం చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ చెబుతూ ఉన్నారు అనమాట.
Shirdi bus station. ఈ రోడ్లో చాలా హోటల్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ షిరిడి సంస్థానం వాళ్ళది సాయి ఆశ్రమం ఇది ఉంది, ఇక్కడ ఆశ్రమం ఉంది. సో అక్కడ వచ్చేసి దాదాపు 1000 రూమ్స్ ఉన్నాయి అన్నమాట. సో ఆ 1000 రూమ్స్లో మేము తీసుకోవడం జరిగింది. మీకు ఎలా బుక్ చేసుకోవాలి అనేది మీకు ఐడియా ఉండి ఉంటుంది. బహుశా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవడం సాధ్యపడిన వాళ్ళు ఇక్కడ ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అది కూడా చూపిస్తాను మీకు ఆశ్రమం వెళ్ళిన తర్వాత. ఇదే అండి సాయి ఆశ్రమ్ భక్తి నివాస్ అని చెప్పేసి ఇక్కడ దాదాపు 1000 రూమ్స్ ఉన్నాయి అనమాట. ఇందులో ABCDEFG అని చెప్పేసి బ్లాక్స్ ఉన్నాయి. ఈ బ్లాక్స్లో వచ్చేసేసి మొత్తం అన్ని రూమ్స్ కలిపేసేసి 1000 రూమ్స్ ఉన్నాయి అనమాట. ఇది ఎగ్జాక్ట్లీ పంజాబీ తడ్కా శివసాగర్ ఆంధ్ర భవన్ అని చెప్పేసి ఉంది, దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంటుంది. శ్రీ పంజాబ్ సాయి దిన్మయ్ అని చెప్పేసి ఇక్కడ హోటల్స్ ఉన్నాయి, దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉంటుంది. మీకు అవసరం లేదు, ఇక్కడ గుడి దగ్గర నుంచి ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసేయచ్చు. లేదంటే ఎవరిని అడిగినా సరే మనకి ఇక్కడ సాయిబాబా సంస్థానం వాళ్ళది భక్తి నివాస్కి తీసుకురమ్మంటే తీసుకొస్తారు. ఇక్కడ బ్యూటిఫుల్గా ఫౌంటైన్ కూడా ఉంది. ఇక్కడ ఫోటోషూట్ కూడా చాలామంది ఫోటోలు దిగుతున్నారు, ఫోటో పాయింట్ లాగా. సో ఇక్కడ వచ్చేసేసి కార్ పార్కింగ్ ఉంది ఏరియా. సో ఈ కార్ పార్కింగ్కి దగ్గరలోనే మనకి ఆపోజిట్లో ఆశ్రమం. ఇక్కడ ఎవరైతే భక్తి నివాస్లో రూమ్స్ తీసుకుంటారో వాళ్ళకి మన సాయి సంస్థానం వాళ్ళ భోజనం ఏర్పాటు చేశారు, బఫెట్. సో ఇక్కడే డైరెక్ట్గా మనం అంటే గుడి దాకా వెళ్ళకుండా ఇక్కడే మీల్స్ సౌకర్యం ఏర్పాటు చేశారనమాట. సో డైరెక్ట్గా ఇక్కడ మనకి బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్లో వచ్చేసి మధ్యాహ్నం పూట భోజన వసతి ఉంటుంది. మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట కూడా భోజన వసతి అనేది ఉంటుంది. ఈ సాయి భక్తి నివాస్ నుంచి ఫ్రీ బస్ సర్వీస్ ఉందండి బాబా టెంపుల్కి వెళ్ళడానికి. డైరెక్ట్గా ఇక్కడ నుంచి మనకి బస్ ఎక్కేసేసి టెంపుల్కి వెళ్ళొచ్చు. ఇదిగోండి చూడండి, ఇక్కడ శ్రీ సాయి ఆశ్రమ్ భక్తి నివాస్ బిల్డింగ్. ఇక్కడ వచ్చేసేసి రిసెప్షన్ కౌంటర్ ఉందండి. ఇది ఈ రిసెప్షన్ కౌంటర్లో మనం డైరెక్ట్గా వెళ్ళి ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఇచ్చి మనం రూమ్ని బుక్ చేసుకోవచ్చు. 24 అవర్స్ అవైలబిలిటీ ఉంటుంది ఇక్కడ. మీరు ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసేసి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట రూమ్ని. ఇక్కడ 1000 రూమ్స్ ఉంటాయి అని చెప్పేసి అన్నాం కదా. సో రద్దీగా ఉన్న టైంలో కాకుండా మిగతా ఎప్పుడైనా సరే రూమ్స్ అనేది అవైలబిలిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ క్లాక్ రూమ్ ఉంది, జిరాక్స్ సెంటర్ ఉంది. ఒకవేళ మీరు ఆధార్ కార్డు జిరాక్స్ సబ్మిట్ చేయాల్సి వస్తే ఇక్కడ జిరాక్స్ తీసుకోవచ్చు. ఇక్కడ పై ఫ్లోర్లో చూపించినట్టుగా Buffet meals ఉంటుంది. ఇదిగోండి, ఇది free prasad meal buffet hall. Time 10:30 AM to 9:20 PM. So సాయంత్రం 9:20 PM వరకు కూడా మనకి ఇక్కడ సంస్థాన్ వాళ్ళది మీల్ సౌకర్యం ఉంటుంది. పెద్దవాళ్ళకి వచ్చేసేసి ఇక్కడ కావాలంటే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకొంచెం ఇట్లా ముందుకు వెళ్తుంటే మనకి రూమ్స్ వస్తాయండి. సో ఇక్కడ రూమ్స్ వచ్చేసేసి మొత్తం ABCDEFG HIJK అని చెప్పేసి ఇట్లా డిఫరెంట్ బ్లాక్స్గా ఇచ్చారు. సో ఈ బ్లాక్స్ అన్నింటిలో కలిపేసి 1000 రూమ్స్ అయితే ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ ఎప్పుడు కూల్ వాటర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది, నార్మల్ వాటర్ ఉంటుంది. ఇంకా ఇక్కడ మనకి టీ అండ్ కాఫీ అవైలబిలిటీ ఉందండి. టీ అయితే 2 రూపీస్కి ఇస్తున్నారు, కాఫీ అయితే 3 రూపీస్. చాలా బాగున్నాయి. అసలు 2 రూపీస్కి 3 రూపీస్కి మనకి బయట అయితే అసలు ఏమి ఎవరు కూడా ఏమి రావు అసలు 2 రూపీస్కి 3 రూపీస్కి. కానీ ఇక్కడ 2 రూపీస్కి 3 రూపీస్కి కాఫీ టీ ఇస్తున్నారంటే అసలు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. అలాగే ఇక్కడ ప్రసాద్ మీల్ కూడా ఉంది. ఒకవేళ ఇక్కడ మనకి టైము ఆ టైంలో మనం ఇక్కడికి వచ్చాము, ఇక్కడ ప్రసాద్ మనకి ఇక్కడ బఫెట్లో భోజనం దొరకలేదంటే కనుక ఇక్కడ ప్రసాద్ మీల్ అని చెప్పేసి 5 రూపీస్కి ఇస్తున్నారు అనమాట. సో అదైనా సరే మనము తీసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా మనకి బ్లాక్స్ అండి. మనకి అక్కడ రూమ్ అలాట్ చేసిన బ్లాక్ని బట్టి మనం డైరెక్ట్గా ఆ బ్లాక్కి వెళ్ళిపోయి కీస్ తీసుకుని మనం రూమ్ ఆక్యుపై చేసుకోవచ్చు అనమాట. 24 అవర్స్కి ఇస్తారు రూమ్ని. మీరు ఫర్దర్గా ఇంకా ఇంకో రోజు ఉండాల్సి వస్తే కనుక మీరు రెన్యువల్ చేయించుకోవచ్చు రిజిస్ట్రేషన్ కౌంటర్కి వెళ్ళి. మాకు వచ్చేసేసి ఇక్కడ ఎఫ్ బ్లాక్లో ఇచ్చారండి. ఇది జీ బ్లాక్, దీని తర్వాత ఎఫ్ బ్లాక్ ఉంది, ఇది ఏ బ్లాక్. ఇటు ముందరకు కూడా ఇంకా JIJKLM అని చెప్పేసి ఉన్నాయి బ్లాక్స్. HIJKL అక్కడ వరకు బ్లాక్స్ ఇచ్చారనమాట. టీ అండ్ కాఫీ కౌంటర్ అని చెప్పాను కదా, ఇదేనండి. అసలు డెడ్ చీప్ అనమాట. అందుట్లోనూ మామూలుగా మనకి ట్రైన్స్లో కనుక టీ తాగితే 10 రూపాయలకి ఇస్తారు, అసలు నీళ్ళ టీయే తాగుతాం. కానీ ఇక్కడ మాత్రం చాలా బాగున్నాయి టీ కానీ కాఫీ కానీ చాలా బాగున్నాయి. అండ్ 2 రూపీస్ అండ్ 3 రూపీస్ అంతే. టీ అయితే 2 రూపీస్, కాఫీ అయితే 3 రూపీస్, మిల్క్ కూడా 3 రూపీసే. మినరల్ వాటర్ బాటిల్ వచ్చేసి 10 రూపీస్ 1 లీటర్. అదే 500 ml అయితే కనుక 5 రూపీస్. సో చాలా రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తున్నారు. ఇక్కడ ఎవరైతే రూమ్స్లో ఉంటారో వాళ్ళకి ఇది మాత్రం డెఫినెట్గా అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. అదే మాత్రం కాదండి, మనం గుడిలో కూడా అండి, లోపల గుడి లోపల free tea coffee and milk ఇస్తున్నారు. మనము దర్శనానికి వెళ్తున్నప్పుడు ఒకవేళ రద్దీ ఎక్కువగా ఉండి వెయిటింగ్ ఎక్కువసేపు ఉండాల్సి వస్తే కనుక లోపల మనకి కాఫీ, టీ అండ్ మిల్క్ కూడా ఏర్పాటు చేస్తారు సంస్థానం వాళ్ళు. సో చంటి పిల్లలు అయితే కనుక పాలు తీసుకోవచ్చు, అలాగే పెద్దవాళ్ళు అయితే కనుక టీ కాఫీ తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే కనుక లైక్, షేర్, ఫాలో.